బ్రాహ్మణపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మేము గత 1 మంత్ కింద పర్మిషన్ తీసుకున్నాం. బ్రాహ్మణపల్లి ఇంద్రజ సెక్రటరీ బ్రాహ్మణపల్లి పరిధిలో తీసుకుంటే విజయ్ గార్డెన్లో మేము పర్మిషన్ 150 గజాల ప్లాట్ తీసుకున్నా. తీసుకున్న వెంటనే ఒక 2 మంత్స్ తర్వాత పర్మిషన్ తీసుకున్నా. ఇది ఆన్లైన్లో తీసుకుంటే మేడం మా పర్మిషన్ ఇచ్చింది. మ్యాప్ మీద ఇస్తే స్టాంప్ వేసేటప్పుడు మమ్మల్ని 15,000 డిమాండ్ చేసింది. 15,000 డిమాండ్ చేస్తే మేము మేడం అంత ఇవ్వలేము, ఒక 5,000 ఆన్లైన్ ఆమెకి ఆ రోజు తారీఖు రోజే ఆన్లైన్ ఫోన్పే మేడంకి చేసిన. తర్వాత ఇక నెల నెల 15 రోజులు అవుతున్నది ఇప్పుడు. అయితే ఈ 5-6 రోజుల నుంచి ఫోన్ చేసి ఏమైందా 10,000 ఇవ్వరా, 10,000 ఇవ్వరా అని మాకు డిమాండ్ చేసి అడగడం జరిగింది. అడగడం జరిగితే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసడం, ఇది ఫిర్యాదు చేయడం జరిగింది.